నీతో ప్రమాణము చేసిన వాడు నరుడు కాదు, ఆయన నజరేయుడైన యేసు. దేవుడు నీతో ప్రమాణం చేసింది. మనుష్యుడు మాట తప్పుతాడు కానీ దేవుడు మాట తప్పడు. మనం ఆరాధిస్తున్న దేవుడు మాట తప్పని దేవుడండి. నీ జీవితంలో ఆయన చేసిన వాగ్దానము నెరవేర్చేంత వరకు ఒకే ఒక మాట, నిన్ను విడువను. మీ కుడి చేయానికి ఇచ్చి ఒక మాట చెప్పండి ఈరోజు ప్రభుతో, అయ్యా ఏ పరిస్థితిలో కూడా నేను నిన్ను విడిచిపెట్టనని నీ చేతులు ఆయన వైపు ఎత్తి ఒక నిబంధన చేయి ఈరోజు. అయ్యా ఏ పరిస్థితిలో కూడా, ఏ సమస్యల్లో కూడా, ఏ రోగములో కూడా, ఏ ఆర్థిక ఇబ్బందులో కూడా, ఎలాంటి పరిస్థితిలో కూడా నేను నిన్ను విడిచిపెట్టను. చెప్పు గట్టిగా. నీవు నోరు విప్పి మాట చెప్పుతుండగానే యేసయ్య నీతో ఒక మాట చెప్తున్నాడు, ఎన్నటెన్నటికి నేను నిన్ను విడవను, ఎడబాయను, నిన్ను విడిచిపెట్టను, నా భుజముల మీద నిన్ను మోసుకొని నిన్ను.